నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్కి వచ్చానండి. భలే ఉన్నాయి అన్ని కొత్త కొత్త కలెక్షన్స్, రెడీమేడ్ బ్లౌజులతోటి, అలాగే మంచి మంచి శారీస్. దసరా కదా, ఒకదానికొకటి శారీస్ అన్నీ కూడా వీళ్ళు చాలా కొత్త కొత్త కలెక్షన్ పెట్టేశారు. అలాగే మంచి మంచి ఆఫర్స్ కూడా. ఏమండి మస్తాన్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా మ్యామ్.
మాకేంటి ఈ చీరలు ఇస్తారా? షూటింగ్కి ఏమైనా స్పెషల్ ఇస్తారా?
లేదు, ఈ స్పెషల్ ఐటమ్ ఇదంతా. ఇప్పుడు అంత కాన్సెప్ట్ బ్లౌజ్ వర్క్ బాందిని మీద మొత్తం వైట్ పర్ల్స్తో వర్క్ అనమాట.
బాగున్నాయి కదా, చక్కగా వర్క్ తోటి వచ్చాయి, చాలా బాగుంది. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇప్పుడు ఇది 3,500 దగ్గర నుంచి స్టార్టింగ్ మ్యామ్, అప్ టు 10,000 దాకా ఉన్నాయి వీటిలో.
ఓ మంచి పార్టీ వేర్, దసరాకి దాండియా ఆడడానికి మంచిగా వర్క్ శారీస్.
అవును,
ఎందుకంటే దసరా దీపావళికి పిల్లలు ఎక్కువగా ఇలా వర్క్ శారీస్ కడతారు.
ఫుల్ హెవీ వర్క్ అండి. యాక్చువల్లీ మీరు బ్లౌజ్ వర్క్ చేయించుకోవాలంటేనే బయట 3 నుంచి 4,000 తీసుకుంటారు.
అవును.
శారీ కాస్ట్ 3,500కి ఇస్తున్నాము.
ఓ ఎంత బాగుంది అసలు చీరే 3,500 బ్లౌజ్తో కలిపి ఎంత బాగుందండి.
3,500 మొత్తం 3,500 చూడండి.
దీపావళికి దసరాకి ఇప్పుడు మంచి ఆఫర్లో వచ్చేస్తున్నాయి ఈ చీరలు. ఇవేనా మరి ఇంకేమైనా స్పెషల్ ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మ్యామ్, స్పెషల్ ఐటమ్ చాలా ఉన్నాయి.
ఎందుకంటే దసరా అనగానే కొంచెం అందరికీ ముత్తైదులు పెట్టుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా అమ్మవారి దగ్గర పెట్టి.
అవును ఉన్నాయి, చాలా ఉన్నాయండి, చాలా.
సో మరి ఏవో చాలా చెప్తున్నారు మస్తాన్ గారు. ఇక మనం ఏం చేద్దామంటే వీడియోలోకి వెళ్ళిపోదాం బెటర్.
రండి.
సో మీరు వీడియోని స్కిప్ చేయకండి. Chennapatnam పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. Chennapatnam పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్ వారు ఏంటంటే నాకు కాల్ చేసినప్పుడు వాళ్ళ ఓనర్ గారు ఒకటే మాట చెప్పారు. ఏమన్నారంటే, అమ్మ మేము దసరా సందర్భంగా అలాగే అంటే ఫెస్టివల్కి అందరికీ మంచిగా అందించేలాగా ఒక ప్లాన్ చేశాము, చాలా బాగున్నాయి, మీరు నిజంగా ఆ ప్రైస్ మీకు బాగా నచ్చుతుంది, మీ సబ్స్క్రైబర్లు మీరు అందించగలుగుతారన్నారు. సో మరి ఆ వివరాలు మస్తాన్ అడిగి తెలుసుకుందాం.
Okay ma'am, thank you.
నాతో చెప్పారు అంటే వీక్ ఒకటి చొప్పున మనం మంచి మంచి శారీస్ ఇద్దామని.
అవును మ్యామ్,
అంటే ఎటువంటి శారీస్, ఎలా ఈ వారం ఏం ప్లాన్ చేశారు ఫస్ట్?
ఈ వారం వచ్చేటప్పటికంటే mangalagiri పట్టు ప్యూర్ మ్యామ్. ఇది mangalagiri పట్టు ప్యూరు. అదేంటంటే మనకి దసరా ముందు ఆయి పూజ అని చేస్తారు వీవర్స్. సో ఏంటంటే ఆ డిజైన్ ఆ ఇయర్తో క్లోజ్ అయిపోద్ది. సో ఆ డిజైన్
అంటే ఈ డిజైనింగ్కి ఇయర్తో క్లోజ్ అయిపోతుంది, కొత్త డిజైన్స్ వస్తాయి.
క్లోజ్ అయింది. సో కొత్త డిజైన్ మళ్ళీ దసరా అయిన తర్వాత మళ్ళీ కొత్త డిజైన్ చేసుకుంటారు అనమాట.
ఓ
ఇదేంటంటే ప్రతిసారి మేము మా దగ్గర వీవర్స్ ఇలా తీసుకుంటూ ఉంటారు హోల్సేల్లో పార్టీలంతా ఐటమ్.
ఓ హోల్సేల్గా శారీ బిజినెస్ వాళ్ళు వాళ్ళు పట్టుకెళ్తూ ఉంటారు.
వాళ్ళకి ఇవ్వకుండా హోల్సేల్గా తీసుకెళ్ళిపోతూ ఉంటారండి. లాస్ట్ ఎవ్రీ ఇయర్ ఇదే ఏదో ఒక ప్రోడక్టు ఆ ఆయి పూజ చేసేటప్పుడు ఆపేస్తాం అనమాట. ఆ డిజైన్ క్లోజ్ అయిపోతుంది.
ఆహా. ఓ
వేరే డిజైన్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే హోల్సేల్ వెండర్స్కే ఈ అవకాశం ఉండేది. ఇప్పుడు ఏంటంటే కాన్సెప్ట్ కస్టమర్స్కి ఇద్దామని మా సార్ కస్టమర్కి ఇస్తే మంచి ఆఫర్ కదా అని
అవును, అంతే కదా. అలాంటప్పుడు మాకు ఒక మంచి తక్కువ ధరకు వచ్చే అవకాశం ఉంది.
మంచి బెనిఫిట్ అండి ఇది.
ఎంత అంటే ఎంత నుంచి మామూలుగా అయితే ఎంత ఉంటుంది, మాకు ఎంతవరకు రావచ్చు? చీర కూడా చాలా బాగుందండి, మంగళగిరి పట్టు శారీ ప్యూర్.
ప్యూర్ అండి ఇది, ఇమిటేషన్ అని కాదు, పాలిస్టర్ కాదు, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు. ఈ శారీ ప్రైస్ వచ్చి 2000 అండి. మనకి 750కి ఇస్తున్నాం.
ఏంటి నిజమే?
నిజమే, 750 రూపాయలకే.
750. <laughs> ఇది ఏదో బాగుందండి నిజంగా కూడా. ఒక్కసారి ఒకటి ఓపెన్ చేద్దాం, నేను చీర చెక్ చేశాక నేను దాన్ని అనౌన్స్ చేస్తాను. వీళ్ళు ఎప్పుడు మంచివి ఇస్తారులేండి, ఊరికే అబ్బాయిని ఏడిపిస్తాను. మనకి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఇలా ప్యూర్ అండి.
మనం హాఫ్ శారీస్కి వాటికి వాడుకోవచ్చు, బొట్టికి వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మామూలుగా అయితే ఇప్పుడు అబ్బాయి చెప్పింది నేను ఇంత ముందు కూడా విన్నాను, ప్రతి దసరా టైంకి కూడా మగ్గాల మీద ఒక డిజైన్ ఆపేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. అంటే సంవత్సరం అంతా ఉన్న డిజైన్ ఆపేసి మళ్ళీ
ఆ పూజ కోసం ఆపేస్తారండి అది. ఆ పూజ చేసిన తర్వాత ఏంటంటే ఆ డిజైన్ క్లోజ్ చేసేసి మళ్ళీ ఇంకో డిజైన్ నెక్స్ట్ పండగ అయిన తర్వాత ఇంకో డిజైన్
ఇంకో డిజైన్ ఎక్కిస్తారు. ఇప్పుడు ఈ చీరలన్నీ ఏంటంటే హోల్సేల్ స్టోర్లకు వచ్చేస్తాయి.
హోల్సేల్గా వెళ్ళిపోతాయి.
హోల్సేల్ వాళ్ళు ఏంటంటే తీసుకుని శారీ బిజినెస్ వాళ్ళు పట్టుకెళ్తారు.
ఆల్రెడీ ఏంటంటే ఇది తెలుసు వాళ్ళకి, ఏదో ఒక ఐటమ్ మనం హోల్సేల్ వాళ్ళకి ఇస్తామనే ముందుగానే వాళ్ళు ప్రిపేర్మెంట్లో ఉన్నారు.
ఓ
సో ఏంటంటే ఈసారి కస్టమర్కి అందిద్దాం
చాలా బాగుంది ఈ ఐడియా, బాగుందండి.
అంటే మా దగ్గర తక్కువ తీసుకెళ్ళి వాళ్ళు లాభానికి అమ్ముకుంటారు. అలా కాకుండా కస్టమర్కి అందిస్తే సో ఇంకా బాగుంటుంది కదా.
అంతే కదా, ఇంకా బాగుంటుంది కదా. చాలా బాగుంది, మంచి ఆలోచన అండి.
ఆ కాన్సెప్ట్తోనే ఇంకా కస్టమర్స్కి ఇద్దామని.
ఈ మధ్యన మనకి మంచి మంచి చీరలు ఇలా ఆఫర్లో దొరుకుతున్నాయి. మంగళగిరి పట్టు ఏంటంటే మనకి అసలు నిజంగా నాకే షాక్గా ఉంది, మనస్ఫూర్తిగా చెప్తున్నమాట. మామూలుగా అయితే మనకి 2000 చేంజ్ వరకు ఉన్న శారీస్ అన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు అర్థమైంది కదా ఎందుకు వీళ్ళు తక్కువకి ఇచ్చారనే దానికి కూడా మనం కారణం చెప్పాలి.
అదేనా
దసరాకి ఆయుధ పూజ జరిగినప్పుడు మగ్గం మీద ఈ కొన్ని కొన్ని డిజైన్స్ ఆపేయడం జరుగుతుంది. అవి హోల్సేల్ స్టోర్లకి వెళ్ళిపోతూ ఉంటే అక్కడి నుంచి శారీ బిజినెస్ వాళ్ళు తెచ్చుకుంటారు, ఇంకో 4 రూపాయలు వేసుకుంటారు, అమ్ముకుంటారు. తర్వాత ఇంకా స్టోరీ అంతా తర్వాత. కానీ మనకి చెన్నాపట్నం పట్టు చీరల అంగడి వారు హోల్సేల్ ధర కంటే కూడా తక్కువకే మనకి ఇస్తున్నారు.
తక్కువ మీకు నార్మల్గా మనం మంచి బ్లౌజ్ తీసుకోవాలన్నా రాసిల్క్ కానీ ఏదైనా ఒక మీటర్ తీసుకోవాలంటేనే 1000 రూపీస్ ఉంది.
అంతే కదా.
శారీ పట్టు 750 రూపాయలకి అందిస్తున్నాం కస్టమర్స్.
750 రూపాయలు అంటే ఇది. మరి ఒకవేళ నాకు ఇప్పుడు శుభకార్యం ఉందో 10 కావాలంటే ఇస్తారా?
అలాగా లేదండి, అందరికీ అందాలి కదా.
అదేంటిది మళ్ళీ ఆర్టిస్టు?
మరి అదే కదా, అందరికీ అందాలంటే మనిషికి 2 చీరలు మాత్రమే కాన్సెప్ట్, అందరికీ అందాలి కదా.
<laughs> అచ్చా, అందరికీ అందే ప్లాన్.
సో
ఎందుకంటే ఇలాంటి మంచి ఆఫర్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్క కస్టమర్కి అందాలి కదండి. ఎవరో ఒకళ్ళే 20, 10 పట్టుకెళ్ళిపోతే మరి మిగతా వాళ్ళం బాధపడతాం.
అందుకు
అందుకోసమని వీళ్ళ ప్లాన్ బాగుంది. సాధారణంగా ఇలా మంచి ఆఫర్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంతమంది 10 చీరలు, కొంతమంది 5 చీరలు అలా పట్టుకెళ్ళిపోతూ ఉంటాం.
మనిషికి 2 చీరలు అది
మిగతా వాళ్ళు వెనక వచ్చిన వాళ్ళకి దొరకవు. ఈసారి మనకు అలా లేకుండా చాలా చక్కగా వీళ్ళు పెట్టిన ప్లాన్ చాలా చాలా బాగుందండి. మనిషికి 2 చీరలు మాత్రమే. ఇక మనం చీరలు ఒక రేంజ్లో చూసేద్దాం, మామూలుగా కూడా కాదు.
అలా చూద్దాం.
ఇది ఎంత బాగుందో చూడండి బాబా.
పెద్ద బార్డర్, దర్బార్ బార్డర్,
750 రూపాయలకి చక్కటి మంగళగిరి పట్టు శారీ.
వెరీ ప్యూర్. పళ్ళు
తర్వాత బిగ్ కంచి బోర్డరు.
ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు.
మీరు కట్టుకుంటారా లేదు అని అనుకుంటే మధ్యలో చక్క ప్రింట్ అయినా ఇంచు కట్టించుకుంటారా, లేదు అంటే పిల్లలకి హాఫ్ శారీస్ కింద కుడతారా, మీ ఇష్టం. ఇంకా కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి, చక్కగా పళ్ళు కాంట్రాస్ట్.
ఇంకా మీరు వరుసగా వేసుకెళ్ళిపోండి చీరలు హాయిగా.
ఇదిగో మొత్తం కొత్త స్టాక్ మీదే అండి. మళ్ళీ దీనికి మిస్టేక్స్ కానీ
ఓ ఇది కూడా చాలా బాగుందండి.
ఓన్లీ రూపాయలకి.
750 రూపాయలకి చక్కటి మంగళగిరి పట్టు. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
కలర్స్ చూసారా, మ్యాచింగ్స్ ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి.
కాకపోతే మరి ఏమిటో రెండే అన్నారు, ఇంక దాంట్లో నేనేం చేయలే.
లేదండి, అంటే కస్టమర్స్కి అందరికీ
కానీ వస్తా అని చెప్పిన దాంట్లో ఒక న్యాయం ఉంది. ఎందుకు అని అంటే అందరికీ అందుతుంది.
అందరికీ అందాలిగా, అందరికీ అందాలి.
ఎందుకంటే ఇప్పుడు నాకు దసరాల్లో నేను ఇంచుమించు ముత్తైదులు పెట్టుకోవాలి, ఒక 6 చీరలు కావాలి, నేనే తీసేసుకుంటే మరి మిగతా వాళ్ళు బాధపడతారు కదా.
అవును, వాళ్ళకి ఇవ్వాలి కదా, అందుకే కాన్సెప్ట్తో అందరికి అందేటట్టు అందుబాటులో ఉండేటట్టు.
అట్లా కాకుండా ఇది బాగుందండి. మీరు ఆన్లైన్లో తీసుకున్నా సరే, స్టోర్కి వచ్చినా సరే, మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి సేల్ ఉంటుంది. ఎక్కువ లేవు, ఒక 500 1000 లోపులోనే ఉన్నాయి, అంత కూడా లేవు.
1000 శారీస్ దాకా ఉంటాయండి, అయిపోతాయి రూపాయలకి.
సో మీరు త్వరపడకపోతే అయిపోతాయి. 750 రూపాయలకి అసలు మనకి మంగళగిరి చీర ఎంత బాగుంది చూడండి అసలు.
2 టైమ్స్ కట్టేసి లంగా ఓణి కుట్టించుకోవచ్చు, లేదంటే కనుక టాప్లా కుట్టించుకోవచ్చు. ఎనీ ఫ్యాబ్రిక్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి.
పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, లెహంగాలు చాలా బాగుంది.
క్లాత్
2000 పైనేనండి ఈ చీరలు. మనకు వచ్చే ధర మాత్రం 750 రూపాయలు.
50 రూపాయలు. చూసారా కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్స్ కానీ కలర్స్ కానీ
750 రూపాయల కంటే నాకు అయితే కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా మళ్ళీ
బ్లౌజులు కూడా కాంట్రాస్ట్ వస్తాయి. చెప్పాను కదా, నార్మల్గా ఒక మంచి కాటన్ చీర తీసుకోవాలంటేనే మనకి
సూపర్ అండి, చాలా బాగున్నాయి. దసరాల్లో మీరు ఎవరికైనా ముత్తైదులు పెట్టాలన్నా చక్కగా అన్నీ న్యూ శారీస్ ఇవన్నీ కూడా ఏంటంటే జస్ట్ మగ్గం క్లోజ్తో అలానా మనకి ఈ ధరకు వస్తున్నాయి.
ఈ ప్రైస్కి వస్తుంది.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి, వేసుకుని చూస్తా ఎలా ఉందో, నేను కూడా చూసుకుంటా.
కలర్ కానీ చాలా బాగుంటుంది, నెర్వ్ వస్తుంది మీకు, హ్యాండ్లూమ్ పర్ఫెక్ట్.
అంటే పొడుగు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేదు, ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. అంటే కొంతమంది డౌట్స్ మనం క్లియర్ చేయాలి కదా.
చేయాలి, కంపల్సరీ చేయాలండి. ఎందుకు అంత తక్కువ ఇస్తున్నారు అనే దానికి కూడా మనం క్లియర్ చేయాలి.
ఇదిగోనండి మంగళగిరి పట్టు శారీ, చక్కగా థ్రెడ్ బార్డర్. ఇవి ఎంతెంత ఉంటాయో మీ అందరికీ తెలుసు. నాకు ఆయన అనగానే నాకు చాలా ఇదిగో ఎంత పొడుగుందో చూడండి.
మీకు నెరవ వస్తుంది, పక్కా 6 గజాలండి శారీ మొత్తం 6 గజాలు నిండుగా వస్తుంది.
ఇదిగో ఇక్కడ కట్టుకుంటాం కదా, ఇక్కడికి వస్తుంది.
బ్లౌజ్ కాకుండా మీకు
చాలా బాగుంది, మంచిగా ఇచ్చారండి, చాలా బాగుంది. దసరా స్పెషల్ అనుకోండి. ఇంకా కాకపోతే చిన్న మెలిక ఏంటంటే మనిషికి రెండే, అది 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 ఇచ్చేసేసారు.
2 అందరికీ అందాలి, అందరికీ అందాలి కదా,
అవునవును, అందరం కట్టుకోవాలి.
అందరు కట్టుకో.
750కి చక్కటి చీర వస్తుంది కాబట్టి అందరం కట్టుకోవాలి. ఇంకా మీరు ఫాస్ట్గా కలర్స్ వేసేసుకోండి. నాకు ఏదైనా నచ్చితే నేను తీసుకోవాల్సిన రెండు తీసేసుకుంటా.
ఇదిగోండి, ఇది కూడా చూడండి, బార్డర్ కూడా మనకి చక్కగా ఇక్కత్ స్టైల్ పోచంపల్లి ఇస్తాడు.
పోచంపల్లి
దీనిలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయండి. క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇంట్లో ఉన్న పెద్దవారికి కొనొచ్చు, పిల్లలకి లెహెంగాలకి బాగుంటాయి. మీరు మంగళగిరి పట్టు కట్టుకునేవారైతే చక్కగా డైలీ వేర్గా రెండు తీసుకోవచ్చు. ఎంత బాగున్నాయో చూడండి శారీస్.
మాకు ఈ శారీస్ కోసం వెండర్స్ ముందుగానే ఫోన్ల మీద ఫోన్లు,
అరే
అంటే క్లోజింగ్ అయిపోతుంది ఒక డిజైన్ అని తెలుసండి. ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళకి కూడా కావాలి కదా.
వాళ్ళకి కావాలి కదా మరి.
అలా కాదు, ఈసారి మా కాన్సెప్ట్ మారింది, కస్టమర్స్కి ఓన్లీ అని చెప్పేశారు అనమాట.
ఇది ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి కలర్ చూడండి.
మనకి చాలా మంచిగా వచ్చాయండి. అయితే దసరా స్పెషల్గా ఏంటంటే వారానికి ఒకటి ఇస్తారన్నారు. కుప్పడాలు ఏమైనా వస్తే మాత్రం చెప్పండి నాకు.
కుప్పడం కూడా ఉంది మ్యామ్, కుప్పడాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి కుప్పడాలు కూడా, మనం నెక్స్ట్ వీక్ ఇస్తాం.
వారానికి ఒకటి స్పెషల్ ఐటమ్. ఇప్పుడు ఈ వారం ఒకటి, నెక్స్ట్ వారం కుప్పడం, అలా
అంటే ఇంకా రాలేదండి, వస్తాయి వీవర్స్ నుంచి. సో మనం నెక్స్ట్ వీక్ కుప్పడం.
వస్తాయి కుప్పడం.
మీరు నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. మీ అందరికీ ఇలా మంచి ధరలో చీరలు. నాకు హ్యాపీయే కదమ్మా, 750కి వస్తుందంటే నాకు సంతోషమే.
మంచి మంచి హ్యాపీ అండి. చూసారుగా కలెక్షన్ కానీ కలర్స్ కానీ మీకు
మీరు అలా 4 మడత పెట్టేయండి లేండి, లేకపోతే ఇలా ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
చూడండి
ఇది కూడా బాగుంది కంచి బోర్డర్ తోటి.
కలర్స్ చూడండి, బార్డర్లో థ్రెడ్.
ఇంకా అంటే మీరు అన్నీ బాగున్నాయండి. ఆన్లైన్ కావాలనుకుంటే ఒక 2 తీసేసుకుని మీరు చక్కగా ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు.
ఆన్లైన్లో చేసుకోవచ్చు. మీ షాప్కి వచ్చి రెండు శారీస్ మాత్రమే,
2 మాత్రమే ఇస్తారట, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. 2 శారీస్ వస్తాయి, 750 రూపాయలు చీర, బెస్ట్ ప్రైస్ అనమాట.
100 రూపాయలు మాత్రమే. కలర్స్ చూడండి,
ఇంక దీని గురించి ఇంక మనం చెప్పక్కర్లేదు. హ్యాండ్లూమ్ శారీ చాలా మంచి ధరకు వస్తుందండి, బాగుంది. నేను ఏం కలర్స్ తీసుకోనా అని చూస్తున్నాను. పింక్ పక్క పెట్టండి నాకు.
ఇదిగోండి దాంట్లో లైన్స్ చూసారా,
బాగుంది కదా, సిల్వర్ లైన్స్తో వచ్చి హెవీగా ఉంది శారీ, చాలా బాగుంది.
సిల్వర్ లైన్స్ కాన్సెప్ట్. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ అండి. కలర్స్ కూడా పేస్టల్ కలర్స్, అలా డార్క్ కలర్స్, అందరికీ సెట్ అయ్యే రంగులు అనమాట ఇవి.
స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నేను వీడియో రిలీజ్ చేయగానే సేల్ స్టార్ట్ అవుతుందండి. సో మీరు కావాల్సిన వారు మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేయచ్చు.
నెమలి కంఠం కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ మ్యాచింగ్ కానీ కలర్ కానీ.
చాలా బాగుంది శారీ. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiri వస్తాయి, మా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ
ఇదిగోండి పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు.
కదా. నెమలకంఠం రంగుకి మంచి హంసల బోర్డర్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
బ్లౌజ్
కలర్ కాంబినేషన్ కూడా ఏదో ప్లెయిన్లా ఉండి ఇచ్చేయడం అని కాకుండా మాకు మంచిగా ఉపయోగపడే చీర.
కలర్ కాంబినేషన్ బాగుంది. అసలు కట్టుకుంటే మీరు ప్రైస్ చెప్పాల్సిన పని లేదండి. కట్టుకుంటే ఈ శారీ కాస్ట్ అందరికీ తెలుసు, అది ఎవరు ఇవ్వలేరు.
అసలు ఎక్కడా రాదు, అది మాత్రం చెప్పగలను నేను. ఇవ్వలేరు అసలు. ఫ్యాన్సీ కాదు, డైలీ వేర్ కట్టిన మంచి చీర కూడా రాదు అసలు 750.
మగ్గం మీద మగ్గం వీవర్ కూడా ఇవ్వలేడు మేము ఆ రేటుకి.
అవును
ఏంటంటే క్లోజింగ్ డిజైను కస్టమర్కి ఇస్తే మనకి ఇది కదా అని రెగ్యులర్.
అవును, మీకు రెగ్యులర్గా, ఎందుకంటే మనకి చెన్నాపట్నంలో ఎప్పుడు ఏ ఆఫర్స్ పెట్టినా బాగా ఆదరిస్తారండి అందరూ కూడా. లాస్ట్ టైం మనం ఇక్కడ నుంచి అది ఇచ్చాము ప్యూర్ రాపట్టు, అవి మామూలు రెస్పాన్స్ కాదు అసలు ఆ చీరలు.
అవును, మామూలుగా చితక్కొట్టేసాం.
అవును, అలా మీ అందరికీ ఇది బాగుంది, ఇది పక్కన పెట్టండి.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా బాగుంది.
మీకు కావాలంటే మీకు కూడా దొరుకుతాయండో, నేను తీసుకున్నానని అనుకోవద్దు.
ఉన్నాయి కలర్స్ అన్నీ ఉన్నాయండి.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
మొత్తం పళ్ళు
హాయిగా జర్నీస్కి వాటికి మంచిగా కట్టుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ మనకు వచ్చే ధర కేవలం 750 రూపాయలు అంతే
750 రూపాయలు. మనిషికి 2 శారీస్ మాత్రమే.
అంతే. అది మాత్రం బాగా గుర్తు చేస్తున్నారు మస్తాన్ గారు. రెండేలండి, ఆ ఆలోచన బాగుంది, ఎందుకంటే వచ్చిన వాళ్ళు నిరుత్సాహంగా వెనక్కి వెళ్ళిపోరు.
అందరికి కూడా, అందరికీ అందుబాటులో, అందరికీ అందాలని కాన్సెప్ట్ మేము.
అంతే. అవునా
ఎందుకంటే ఇప్పుడు దసరా అనేటప్పటికి ఏంటంటే చుట్టాలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మాకు 10 ఇవ్వండి, మాకు 10 ఇవ్వండి అంటే 10 మందితోనే అయిపోతుంది అది సేల్.
అంటారు. అవును,
అంటే అదే మనిషికి 2 ఇచ్చామనుకోండి 100 మందికి వెళ్తాయి.
అంతే, కరెక్ట్. అది
దానివల్ల ఏంటంటే మనిషికి 2 ఉపయోగపడుతుంది.
అందరికీ ఉపయోగపడినట్టు అవుతుంది.
అలాగే ఎవ్రీ ఇయర్ ఇలాగే డిజైన్ క్లోజ్ అయిన డిజైన్ ఎవ్రీ ఇయర్ కస్టమర్స్కి ఇద్దామనే ఆలోచనతోనే ప్లాన్ చేస్తామండి.
మంచి ఆలోచన.
నెక్స్ట్ కూడా
నేను వీడియోలు చేసినా చేయకపోయినా స్టాప్ చేసినా చెన్నాపట్నం వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా ఇస్తారండి దసరాల్లో.
ఇస్తాం దసరా టైం ఎవ్రీ ఇయర్ 4 వారాలు 4 ఐటమ్స్, డిఫరెంట్ ఐటమ్స్.
మీరు గుర్తుపెట్టుకుని చక్కగా పర్చేజ్ చేసుకోండి.
ఇది కూడా చూడండి, బ్రింజాల్ కలర్.
అసలు దేనికదే ఎంత బాగున్నాయో కలర్స్, ప్యూర్ వస్తాయండి, మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 750 అంటే ఇంకా నాకు ఏమని పొగడాలో తెలియట్లేదు చీరని <laughs> కదా, చాలా బాగా వచ్చింది,
ఏదే అంటారు కదా, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఉంటాయి శారీస్ అన్నమాట.
చాలా బాగా వచ్చిందండి. ఎక్కువ శారీస్ ఉన్నాయి. అంతేకాకుండా మనకి ఎంటైర్ స్టోర్ కూడా చాలా మంచి మంచి శారీస్ వచ్చేస్తాయి పట్టు చీరల దగ్గర నుంచి. దసరా షాపింగ్ హాయిగా చేసుకోవచ్చు.
బిగ్ బార్డర్ చూడండి,
ఇవైతే అసలు పిల్లలకి హాఫ్ శారీస్కి వెళ్ళిపోవచ్చు, ఎంత బాగున్నాయి.
చక్కగా లంగాలకి స్పీడ్ కలర్స్, ఎక్సలెంట్ కలర్స్ అండి.
ఇందులో మంచి కలర్స్ కూడా ఉన్నాయి మస్తాని గారు. ఇవి బాగున్నాయండి. పిల్లలకి మీరు ఏమైనా లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ ప్లాన్ చేసుకుంటే
లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడంతా ఇయే కుట్టిస్తున్నారండి బాగా.
మంచి కలర్స్.
కలర్స్ కూడా number of colours, different colours.
Handloom saris మనకి మంగళగిరి డిజైన్ క్లోజింగ్ అనేది ఆయుధ పూజ చేశాక ఆపేస్తారండి. సో అలా చక్కగా మనకి లక్కీగా మంచి చీరలు.
అంటే అదే డిజైన్ కంటిన్యూగా చేస్తే ఏమవుతుంది అంటే రెగ్యులర్ అయిపోతుంది.
అవును,
ఆ డిజైన్ అంతటితో క్లోజ్ చేస్తేనే దానికి ఒక ఇది ఉంటుందన్నమాట, కొత్త డిజైన్.
మళ్ళీ కొత్త డిజైన్ వస్తూ ఉంటుంది.
అది కూడా ఏంటంటే ఎవ్రీ ఇయర్ అలా కాన్సెప్ట్తో కొద్దిగా క్లోజ్ చేస్తాం.
చాలా పింక్ కూడా చాలా బాగుంది శారీ.
పింక్ చాలా బాగుంటుందండి,
మీ ఇష్టం అండి. మహారాణి బోర్డరు, నిజాం బోర్డరు, mangalagiri పట్టు అంటండి.
సిల్వర్ బార్డర్.
తయారీ అనేది ఇంచుమించు ఒక 400 ఏళ్ళ నుంచి కూడా ఉందిటండి.
ఇది చూసారా,
బో ఇది ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది. మంచి ధర అండి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి, అత్తగారు, అమ్మ అలాంటి వాళ్ళకి, మా అలాంటి వాళ్ళకి అందరికీ కూడా యూజ్ అయ్యే శారీస్.
ఎవరికైనా
మీరేమో ఒక నాలుగైనా ఇస్తామని మాట పెడితే మేము కొనుక్కుని ఇంట్లో అంటే ఇలా వచ్చినప్పుడు పక్కన పెట్టేసుకున్నాం అనుకోమొస్తాను గమ్మని సడన్గా బంధువులు ఎవరైనా వచ్చినా పెట్టడానికి బాగుంటాయి.
అవును వాళ్ళు పెట్టడానికి కూడా గిఫ్టింగ్ బాగుంటుంది.
ఇంకో విషయం ఏంటంటే నాకు కూడా స్ట్రిక్ట్గా చెప్పేశారండి, నాకు కూడా ఇవ్వరట.
అవును,
నేను ఏదో ఒకటి మాయ చేసి పట్టుకుపోదు ఒక నాలుగు అనుకున్నాను, కానీ ఆ బ్లూ బాగుంది, పక్కన పెట్టాను, మళ్ళీ కలిసిపోతే కష్టం.
ఇదిగోండి కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్.
ఇంతకుముందు పింక్ ఒకటి చెప్పాను మీకు, బ్లూ అది కూడా
లేదు పక్కన పెట్టేసాను, పెట్టాను అది కూడా పక్కన ఉంది. మేడం గారు తీసుకున్న కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి.
ఉంటాయండో, నేను తీసుకున్నానని అనుకోవద్దు, ఎందుకంటే దసరాల్లో పెట్టడానికి అలాగే అమ్మవారు కట్టడానికి బాగుంటాయి. 750 రూపాయలు అంటే ఇంక నేను ఏం మాట్లాడాలో నాకేం తెలియట్లేదు. సో మీకు నచ్చేస్తే చక్కగా తీసేసుకోండి, చాలా బాగుంది. నచ్చేస్తే కాదు, 2 చీరలు పడేసుకోవచ్చు ఇంట్లో హాయిగా.
నేను చెప్పాను కదా క్యాజువల్గా కాటన్ చీరే లేదండి ఇప్పుడు 750 రూపాయలకి కూడా లేదు.
ఇది చూడు అసలు ఎంత బాగుందో చీర, చూడండి ఎంత బాగుందో చీర. ఇది ఒకసారి ఓపెన్ చీర వేసుకుని చూస్తాను. ఇది ఒకటి బాగుంది. ఇదైతే అసలు పట్టు చీరలానే ఉంది చీర అయితే, ఇలా వస్తుందండి. ఇంకా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా మనకు మామూలుగా అయితే వీళ్ళు 2000 చేంజ్ దాకుంటాయి ఈ శారీస్.
మీకు అబ్జర్వ్ చేశారో లేదో, మంగళగిరికి ఏంటంటే పట్టుకి వస్తే సిల్వరు లేదా జరీ అండి, థ్రెడ్ రాదు.
థ్రెడ్ వర్క్ అనేది రాదు, థ్రెడ్ ప్లస్ జరీ రెండు ఇంక్లూడ్తో చేపించాం అనమాట.
ఓ అచ్చా, బార్డర్ కూడా చాలా బాగుందండి.
వీవర్
గ్యాప్ బార్డరు చక్కగా మనకి ఎంత అందంగా వచ్చిందో, ట్రెడిషనల్ బార్డర్. శారీ అంత ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్, మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇంకా 750 రూపాయలకి మంచి కాటన్ చీర కూడా రాదండి. ఇంక నేనేం చెప్తాను కదా.
రాదండి, కాటన్ చీర కాదు, బ్లౌజ్ పీసే రాదు.
చాలా బాగుందండి. పెద్దవాళ్ళు ఇప్పుడు అమ్మమ్మ అలా ఉన్నా కూడా చీరలు కావాలన్నా రెండు మనిషికైతే రెండు చీరలు మీరు ఆన్లైన్ బుక్ చేసుకున్నా అంతే, స్టోర్కి వచ్చినా కూడా రెండు శారీస్ అండి. చీరలు అయితే చాలా బాగున్నాయి, అన్ని చీరలు బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది చక్కగా.
అసలు మీకు చీర ఇసుక పుట్టి మీరు తీసేసి పక్కన వేయాల్సిందే, క్వాలిటీ అంత బాగుంటుందండి హ్యాండ్లూమ్.
అంటే వచ్చిన తర్వాత మీరే హ్యాపీ ఫీల్ అవుతారు. అవును, ఇప్పుడు వచ్చిన తర్వాత, ఇప్పుడు బుక్ చేసి ఇంటికి వచ్చాక ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు. మంచి ఆఫరు ఇంట్లో పెద్దవాళ్ళకి వాళ్ళకి కావాలి. ఇలా మంచి ఆఫర్లు ఉన్నప్పుడు నేను వీడియో ద్వారా అందిస్తూ ఉంటానండి. దసరా సందర్భంగా ఈ నెల్లాళ్ళు కూడా దసరా వచ్చేలోగా వారానికి ఒక హ్యాండ్లూమ్ శారీస్ లాంటివి ప్లాన్ చేసి వీళ్ళు ఇస్తున్నారు. సో నేను కుప్పడం కూడా అందులో ఉంటుందిటండి, వచ్చే వారం కావచ్చు పై వారం కావచ్చు, స్టాక్ రావాలి. వచ్చాక మాత్రం నేను తప్పకుండా మీకు వీడియో చేస్తాను.
ఉందండి, కుప్పడం కూడా ఉంది,
అప్పుడు కూడా రెండే ఇస్తారా?
అది ఇంకా చెప్పలేదండి, సీక్రెట్.
చెప్పలేవు, <laughs> సీక్రెట్. ఇవి మాత్రం రెండే.
అంటే ఇది ఏంటంటే వీవర్ దగ్గర నుండి వచ్చేసింది కాబట్టి డైరెక్ట్గా కాన్సెప్ట్
అంటే కాన్సెప్ట్ బాగుంది వీళ్ళది. ఎందుకనంటే ఈ స్టోర్ వాళ్ళ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చిందండి.
అందరికీ వెళ్ళాలి అని.
ఏదో ఒకళ్ళమే అంటే ఇప్పుడు శుభకార్యం ఉంది, ఒకేసారి ఒక 20-30 పట్టుకుపోతాం. అలా కాకుండా అందరికీ అందేలాగా రెండు రెండు చీరలు.
రెండు రెండు ఇంకా కలెక్షన్ ఉందండి.
సో ఇంకా ఉన్నాయి, మేము దీని మీదే ఆగిపోతే మిగిలిన చీరలు చూడలేం కాబట్టి ఈ mangalagiri పట్టు శారీస్ అన్నీ కూడా మనకు ప్యూర్ mangalagiri వస్తుంది హ్యాండ్లూమ్ శారీస్. ఇప్పుడు ప్రస్తుతం Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్ వారు మనకిచ్చే ధర 750 రూపాయలు, 750.
మనిషికి 2 శారీస్,
అది చివరిలో మళ్ళీ ఆయన తోక తగిలిస్తున్నారు. మనిషికి రెండేటండి, మనిషికి రెండు అంటే హ్యాపీ అండి.
కస్టమర్స్కి 2 శారీస్
కానీ త్వరపడండి మరి, తొందరగా అయిపోతాయి కాబట్టి. మరి వీడియో రిలీజ్ అయిన వెంటనే మాత్రం మీరు స్టోర్ని విజిట్ చేయండి. హాయిగా నచ్చినవి ఏ ఉన్నా కూడా
ఫ్రెష్ అండి. ఇంకా కొన్ని ఏంటంటే బయట కొన్ని డిఫెక్ట్స్ అనేది ఉంటాయి జనరల్గా, అవి కాకుండా వీవర్ దగ్గర నుంచి డైరెక్ట్గా మేము అది క్లోజింగ్ కాబట్టి ఆ డిజైన్ దగ్గర మేము తీసేసుకొని కస్టమర్కి 750కి అందిస్తాం గిఫ్ట్ లాగా, దసరా గిఫ్ట్.
అవును, ఒక గిఫ్ట్ లాగా, దసరా గిఫ్ట్ లాగా అంతే కదా.
యాక్చువల్ చెప్పాలంటే అది గిఫ్టే.
రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్కి దసరా గిఫ్ట్ లాగా అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. మామూలుగా అయితే ఇవి వీళ్ళు హోల్సేల్ అమ్మేసుకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకే వచ్చేస్తాయి, మనకి ఈ రేటుకు రావు. కానీ
వాళ్ళకి మేము తగ్గించిచ్చి వాళ్ళు ఎక్కువ లాభం వేసుకుని అమ్ముకుంటారండి.
అవునా,
అలాగేందుకు ఈసారి కస్టమర్కి ఇద్దాం, కస్టమర్స్కి ఇస్తే ఏంటంటే బెనిఫిట్,
బాగుంటుంది, మంచి ఆలోచన. వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్యాపీ ఫీల్ అవుతారు.
ఎందుకంటే సంవత్సరం మొత్తం మీద ఎప్పుడు ఏ ఆఫర్లు ఏం పెట్టినా కూడా బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి Chennapatnam పట్టు చీరల అంగడి వారు మనకిస్తున్న సారీస్, ఈ వారం ఇస్తున్న సారీస్ ప్యూర్ mangalagiri పట్టు 750 రూపాయలు అంతే.
చెన్నాపట్నం వాళ్ళు మంచి ఇస్తున్నారని. 50 రూపాయలు
నెక్స్ట్ శారీస్ కదా, నెక్స్ట్ శారీస్ ఏమి ఇద్దాం మస్తాను?
మీకు ప్యూర్ కాటన్ ఇస్తానండి. కాటన్ మీద
ఎందుకంటే ఆ 750 ఎంత ఇంప్రెస్గా ఎంత బాగా అనిపించిందో, కొంచెం మంచి క్వాలిటీలో మనకు 2000 బిలోలోనే ఇస్తే బాగుంటుంది.
అవును కాటన్ ఇస్తాను, ప్యూర్ Handloom cotton.
కాటన్స్ ఇద్దాం.
సత్యమంగళం అండి, పేరు వినే ఉంటారు. సత్యమంగళం అనేటప్పుడు మనకు గుర్తొచ్చేది ఏది? వీరప్పన్ ఫారెస్ట్
వీరప్పన్ ఫారెస్ట్
అక్కడ తయారవుతాయండి ఇవి.
ఇవా?
విలేజెస్ అనమాట అక్కడ.
ఆహాహా. అంటే తమిళనాడు సైడ్ విలేజెస్లో తయారవుతాయి.
సత్యమంగళం విలేజెస్ ప్యూర్ కాటన్ అనమాట ఇది.
ఎంత బాగుంది చీర,
క్లాత్ చూడండి ఎంత హాయిగా ఉంటుంది.
చాలా బాగుందండి, ఎంత బాగుందో.
ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ ప్రింట్స్ అనమాట ఇవి.
ఫ్రెండ్స్ చూడటానికి ఎలా ఉంది చెప్పనా, మనకి ప్యూర్ ఉంటాయి టస్సర్లు, అలా ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయి, అలా ఉన్నాయి చీరలు. చాలా బాగుందండి.
కాస్ట్ కూడా మీరు చెప్తే తప్ప, మీరు కట్టుకుంటే కాస్ట్లీ చెప్పినా సరే ఎవరైనా నమ్మాల్సిందే. చీర కట్టుకుంటే ఆ హ్యాండ్లూమ్ 6,000 అన్నా 7,000 అన్నా సరే 100% నమ్మాల్సిందే.
చాలా బాగుంది,
ఇది కలర్ కానీ, జరీ బార్డర్ కానీ, ప్రింటింగ్ కానీ చూసారుగా ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
సూపర్ శారీ. ముందు ఫస్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది,
కాటనే ఇష్టపడుతూ వర్క్ చేసినా కూడా కాటన్ కొంచెం మంచిగా మెయింటైన్ చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి బాగుంటుంది. ఇవి సెపరేట్ కాటన్. ఏం కాటన్ అన్నారు?
ప్యూర్ అండి. సత్యమంగళం అండి ఇది కాటన్.
సత్యమంగళం కాటన్.
అక్కడ తయారవుతుంది.
ఓ, సత్యమంగళం దగ్గర తయారవుతుంది.
అక్కడ నుంచి ఫారెస్ట్ లోపల తయారు చేస్తారు అనమాట వీవర్స్ అక్కడ. ఓన్లీ వాళ్ళు ఏంటంటే కాటన్ బేస్, ఓన్లీ కాటన్. మనం ఎన్ని డబ్బులు ఇచ్చి ఇంకో ఐటెం తయారు చేయమన్నా చేయరు.
చీర. ఓ
ఓన్లీ వాళ్ళకి ఏంటంటే cotton, only cotton printed concept ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇదివరకంటే బుటీసు అలా, ఇదివరకు మనకి లక్ష దీపాలు అలా డాట్ బుటాస్ అలా వచ్చాయి. ఇప్పుడు కొత్తగా కాన్సెప్ట్ ప్రింట్స్ అనమాట ఇప్పుడు అంతా
ప్రింట్స్ అంటే ఇప్పుడు ఈ జనరేషన్కి నచ్చేలాగా
జనరేషన్కి. కానీ ప్రింట్ కూడా మనకి దూరానికి చూస్తే వర్క్ ఉన్నట్టే ఉంటుంది శారీ. చూడండి
వర్క్ ఉంది, ప్లస్ క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది అసలు
ఇవి సత్యమంగళం అడవుల దగ్గర తయారవుతాయండి, ఆ లోపల విలేజెస్లో తయారవుతాయి.
విలేజెస్.
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. ఒకటి తెప్పించు చూడండి, మీకే అర్థమైపోతుంది. చాలా బాగుంది శారీ. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు ఇవి?
అలాగే 1495 కాడ నుంచి 2295 అండి.
అచ్చా, మంచి బడ్జెట్లో వస్తున్నాయి.
అంటే ఒక్కొక్క మంచి బడ్జెట్, అంటే ఫ్రెండ్లీ బడ్జెట్, అందరికీ అందుబాటులో ఉండే బడ్జెట్ అనమాట ఇది.
ఈ చీరలు కూడా చాలా బాగున్నాయండి. mangalagiri ఎలాగో ఆఫర్ ఉంటాయి, చీరలు ఉన్నంత వరకు మీరు తీసుకోవచ్చు. అలా కాకుండా మనకి ఇలా డిఫరెంట్ కాటన్ కావాలంటే మీరు చక్కగా అది జరీ, ఇది థ్రెడ్ బార్డర్.
డిఫరెంట్. ఇది మనం ఇందాక జరీ బార్డర్ చూసాం, ఇది థ్రెడ్ బార్డర్,
క్లాత్ కూడా ఎంత బాగుందో,
100% pure handloom cotton.
Cotton కూడా చాలా బాగుంది. ఎంత కౌంట్ ఉంటుందంటారు కాటన్ ఇది?
ఇది వచ్చి 100 by 100 అండి.
100 by 100 ఉంటుంది.
100 by 100 కాబట్టి మీకు అంత బాగుంది. అది 60, 80, 80, 100 అన్నా సరే కొద్దిగా ముతకగా ఉంటుంది, బరగ్గగా మనం పట్టుకుంటే అంటే బతకగా ఉంటుంది.
కొంచెం తేడాగా ముతగ్గా వస్తుంది.
ఇదేంటంటే వాష్కి వెళ్ళే కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది క్లాత్, ఇంకా కంఫర్ట్ ఫీల్ ప్లస్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
చిక్కబడి క్లాత్ కూడా మంచిగా మన కంఫర్ట్ ఫీల్ ఇస్తుంది. చాలా బాగుంది. ఇది మనకి చక్కగా థ్రెడ్ బార్డర్ వచ్చి ఇవి 1495 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 2295 రూపాయల వరకు ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టేసాను. నిజంగా ఇదైతే ఇవి స్పెషల్ కాటన్, సత్యమంగళం అడవుల్లో, అక్కడ అడవుల దగ్గర విలేజెస్లో తయారైన కాటన్ అండి.
విలేజెస్ అండి, అది స్పెషల్ ఐటమ్ అన్నమాట ఇది.
ఎంత బాగుంది.
అందరూ ఏంటంటే అంటే వేరే షాపుల్స్ కాదు, బయట కంచి కాటన్ అని, విలేజెస్ కాటన్ అని అలా అమ్ముతారు.
మన్నకం కూడా చాలా బాగుంటుంది.
ఈ కాటన్ చాలా తక్కువ అమ్ముతారు, దొరకవు దొరకవు.
తక్కువ ఎక్కడ నేను చూడలా, ఆహా నేను చూడలా.
చాలా బాగున్నాయండి. ఇలా వేసేస్తూ ఉంటారు. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
Good.
నాకు కూడా పర్సనల్గా చాలా బాగా నచ్చాయి. ఇది కూడా బాగుంది. ఇది weaving మొత్తం కదా, weaving వస్తుంది.
Colours matchings, weaving,
ఎంత అందంగా ఉంది చీర అసలు.
కలర్ కూడా డబల్ షేడ్ అండి, dual colour, onion pink, lavender light,
ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు కూడా చాలా హాయిగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ ఇది.
different different designs అసలు.
మరి ఎప్పుడైనా వచ్చినా నాకు చెప్పుంటే మనం అసలు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళం.
ఇప్పుడు వచ్చినాయి అనమాట.
ఓ <laughs> స్పెషల్, ఎంత బాగున్నాయండి.
దసరాకి స్పెషల్ అనమాట. రోజు 365 రోజులు ఒకటే ఐటమ్ అమ్మటం కాదు, పండగ అంటే స్పెషల్ స్పెషల్ అది.
స్పెషల్ ఉండాలి. <laughs> చాలా బాగుంది. మీకు థ్రెడ్ వస్తుందండి, మనకి 100 కౌంట్లో వస్తుంది శారీ.
ఇదిగోండి
మంచి ప్రింటెడ్లతోటి మన్నకు అనమాట. ఇంకా మీకు కట్టుకుని కట్టుకుని మీరు విసుగెత్తాలి చీర అంతే. ప్లస్ రేటు కూడా ఏం కాదు, 1495 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు చక్కగా 2295లోనే వచ్చేస్తాయి.
ప్రింట్స్ కూడా ఇదిగోండి, చూడండి ఎంత బాగుంటుందో శారీ
ప్రయాణాలకి చాలా బాగుందండి కాటన్, చాలా బాగుంది. కొంచెం కాటన్ శారీస్ అది ఇష్టపడే వాళ్ళకి ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందంటే స్మూత్గా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
కాన్సెప్ట్ చూసారా? అంటే ఒక కాటన్ అనేటప్పటికి ఏంటంటే అబోవ్ 50 వాళ్ళే కట్టాలి అని కాన్సెప్ట్ ఉండేవాళ్ళండి.
అవును,
కాటన్ చీర కానీ ఏదైనా సరే హ్యాండ్లూమ్ అని. ఇప్పుడు అలా కాదండి, ఇదంతా 16 to 60 అంటే ఎవరైనా కట్టచ్చు.
<laughs> కట్టచ్చు. అవును,
డిఫరెంట్ ప్యాటర్న్స్, కలర్ చూసారా, కాటన్లో రెయిన్బో కలర్స్ అంతే
ఏముంది, పిల్లలైతే మంచి డిజైనర్ బ్లౌజ్ వేసేస్తారు, చాలా అందంగా కడతారు. దానికి ఒక డిజైనర్ బ్యాగ్ కూడా వేసేస్తారు.
వేసేస్తారు. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ చూసారా, మల్టీపర్పస్ ఎంత బాగుందో శారీ.
అసలు ఇంట్లో కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇప్పుడు మనం mangalagiri చూపించాం కదా అంటే అదొక కాన్సెప్ట్, అది హ్యాండ్లూమ్. ఇది మనకేంటంటే చక్కగా మనకి సత్యమంగళం చుట్టుపక్కల విలేజెస్లో వచ్చిన కాటన్ చాలా బాగుంటుంది.
ఇదిగో నెక్స్ట్ ఇలా డిజిటల్ ప్రింట్ అండి.
నెక్స్ట్ శారీ డిజిటల్ ప్రింట్ కొంచెం రేట్ ఉండొచ్చేమో కదా.
అవును, ఇదిగోండి డిజిటల్లో కూడా అండి, అంటే మిషన్ డిజిటల్స్ వేరండి, అవి అన్ని లూమ్స్ వేరే ఉంటాయి.
వా, అసలు ఎంత బాగుంది.
ఇదిగోండి
అసలు డిజిటల్ అయితే ఇంకా బాగున్నాయమ్మా, ఇప్పటి ట్రెండ్ ఉన్నట్టుగా కదా.
ఇది మన ప్రైస్ 2295.
అచ్చా, ఇది 2295 రూపాయలండి. 2295లో మనకి డిజిటల్ ప్రింట్స్ తోటి వస్తుంది.
పళ్ళు శారీ మొత్తం ఇలా మీకు ఆల్ ఓవర్.
తర్వాత బార్డర్. అచ్చా, మీరు మిగిలిన చీరలు వేసేసేయండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా.
బ్లౌజ్ కూడా మీకు చక్కగా డిజైనర్ బ్లౌజ్ అండి, కాన్సెప్ట్ ప్రింట్
చాలా అందంగా ఉన్నాయండి చీరలు. అందం మాట ఎలా ఉన్నా ముందు క్లాత్ సూపరు, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
డిజైన్స్
ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చూసుకోకర్లా, 100 కౌంట్లో ఉంది.
ఎంత
మీరు ఫ్యాషన్గా కావాలనుకుంటే డిజిటల్కి వెళ్ళొచ్చు, సింపుల్గా కావాలనుకుంటే మంచి లైట్ కలర్స్ని మీరు చూస్ చేసుకోవచ్చు.
మీకు డిఫరెంట్ డిఫరెంట్ అండి
ఎక్కడా చేయలేదులేండి, ఇది మనం ఫస్ట్ టైం చేయటం, ఎక్కడా కూడా చేయలేదు.
ప్యాటర్న్స్ కూడా అండి, రెగ్యులర్ ప్యాటర్న్స్ కాదు, దేనికి దానికే పీస్ టు పీస్ అనమాట. డిజైన్స్ కూడా పీస్ టు పీస్.
తమిళం వాళ్ళు కాబట్టి మొత్తం సత్యమంగళం అడవులన్నీ తిరిగేసినట్టున్నారు. <laughs> అక్కడ విలేజెస్లో ఇది అయితే నాకు ఎంత బాగా నచ్చిందో చీర, సూపర్ అసలు.
చూడండి
నేను తీసుకుంటానమ్మా చీర, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది కూడా.
బ్యూటిఫుల్ శారీ 2295.
కలరు మీకు అవుట్లైన్ కలర్స్ కూడా చూసారండి.
కానీ మన్నకం మీకు చాలా ఉంటుంది.
అవుట్లైన్ కలర్స్ కూడా చూసారా? చక్కగా ఫ్లవర్స్ మ్యాచింగ్స్ కానీ.
కలర్స్ అవును. ఆ వైట్ గడిది కూడా ఒకసారి చూపించాను.
బ్లౌజ్
డిజైనర్ బ్లౌజ్, అది కూడా ఇదే ఫ్యాబ్రికా?
ఇది వచ్చేటప్పటికి ఈ ఫ్యాబ్రిక్ వేరే వస్తుందండి. ఇది 80 by 100 అనమాట. ఇది కొద్ది తగ్గుతుంది రేట్ వచ్చేటప్పటికి.
అచ్చా, కొంచెం తగ్గుతుంది రేటు.
ఇవి కూడా మనకి 1200 దగ్గర నుంచి ఉంటాయండి. ఇవి
బాగుందండి ఇది కూడా, ఎంత బాగుందో అసలు. సాయంత్రం పూట అలా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళకి చూపించండి వీడియో.
చెక్స్ సింపుల్గా మనకి కాటన్ లైట్ వెయిట్గా ఉండాలన్న వాళ్ళకి థ్రెడ్ బార్డర్,
సో కాటన్ థ్రెడ్ బార్డర్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
బాడీ చెక్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ కాంట్రాస్ట్ ప్లెయిన్ డోరియా ఇస్తాడు,
రెండు చీరలు తీసుకుంటే బాగుండు, బాగున్నాయి.
బాగుంటాయి.
ఇదొకటి అదొకటి సెలెక్ట్ చేసుకుంటా.
ఇదిగోండి,
చాలా రండి జర్నీస్కి కానీ డైలీ వేర్కి కానీ. సత్యమంగళం దగ్గర విలేజెస్లో కాటన్ మనం ఏమని పేరు పెట్టచ్చు దీనికి?
ఇది చూడండి, ప్యూర్ కాటన్ అని పెట్టండి.
ప్యూర్ కాటన్ అంటారు.
ప్యూర్ కాటన్
మేము సత్యమంగళం కాటన్ కాటన్ అని పెట్టుకోమంటారా?
పెట్టుకోండి మేడం.
పెట్టుకోవచ్చు పేరు,
సత్యమంగళం కాటన్ అంటే ఇప్పుడు కంచి కాటన్ ఎలాగో మామూలు కాటన్స్ వస్తాయి, అలాగే ఇది సత్యమంగళం
ఎందుకంటే అటుపక్క అందరికీ కూడా పేరు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం కదా.
అవుతాం. ఇదిగోండి, ఇది చూసారా, గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో మల్టీ కలర్స్ వేయించుకోవచ్చు.
ఏదైనా కావాలంటే ప్రింట్ కూడా వేయించుకోవచ్చు, మీ ఓపిక.
దాంట్లోనే ఇలా చెక్స్ కాన్సెప్ట్
ఈ వైటు భలే ఉన్నాయండి. ఇది 80 by 100 count వస్తుంది, అయినా కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
కంఫర్ట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కానీ మనకి చాలా ఇదిగా ఉంటుంది. ఇది ప్లెయిన్, ఇదిగోండి చాలా క్లాస్.
ఇది కూడా బాగుంది. ఎంత బాగున్నాయి సార్. ఎవరన్నా కట్టుంటే మీకు గుర్తొచ్చి ఉంటుంది. చాలా బాగున్నాయి. నేను కూడా ఫస్ట్ టైం ఈ కాటన్ చేయటం ఫస్ట్ టైం అండి. మనం మామూలుగా కంచి కాటన్ అవి చేస్తున్నాం కానీ ఇవి లేవు, ఇవి వీళ్ళ దగ్గరే ఉన్నాయి. Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్లోనే ఉన్నాయి. పెద్దవారికి చాలా బాగుంటాయండి, ఇంట్లో ఉన్న పెద్దవారికి చాలా బాగుంటాయి.
ఇదిగోండి
మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక మనకి ఏంటంటే Chennapatnam Pattu Cheerala Angadiలో దసరా వరకు కూడా వీక్ వీక్ నేనే అందిస్తాను. వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మనకు మంచి చీరలు, అలాగే ఇప్పుడు mangalagiri ఎంత మంచి ధరలో వచ్చిందో అలాగే వస్తాయి. సో ఈ వీక్లో మన mangalagiri ఇది ఎంత బాగుంది. నేను mangalagiri చెప్పనా ఈ చీర చెప్పనా? చాలా బాగుందండి ఈ చీర, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి సత్యమంగళం కాటన్ అంటారు. సూపర్ 100 by 100 ఉంది, తర్వాత 80 by 100 count ఉంది. ప్యూర్ కాటన్లో వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఎక్కడా లేవు. ఇంత మంచి క్వాలిటీతో కాటన్ ఉన్న చీరలు మనకి ఇంకెక్కడ ఏ స్టోర్లో తగలలేదండి.
దొరకవండి. Black, outline black,
అసలు ఎంత అందంగా ఉంది చీర. బ్లౌజు వా Next level, ఇంకా ఎంత బాగుందో చక్కగా కట్టుకోవడానికి కూడా.
dark black. మనకి వాష్ చేసుకున్నా అండి షింకడం కానీ అది పిగిలిపోవడం కానీ దగ్గర అయిపోవడం కానీ అలా ఉండదండి.
కాటన్ కూడా డోరియా తోటి చాలా
కాటన్ కంఫర్ట్ ప్యూర్ అర్థమైపోతుంది,
ఉండదు, చూస్తేనే అర్థమైపోతుంది, చూస్తేనే అర్థమైపోతుంది. ప్లస్ మనం ఉతికిన కొద్దీ కూడా క్లాత్ ఇంకా దగ్గర పడి ఇంకా బాగుంటుంది.
చిక్కబడతా ఉంటుంది.
సో ఈరోజు ఇవి నేను వీళ్ళ దగ్గర చూపించానండి. మీరు ఎప్పుడైనా చెన్నాపట్నానికి వస్తే కూడా మర్చిపోకండి. కానీ ఇవి అయిపోతే మాత్రం నేనేం చేయలేను. మీరు హాయిగా ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో దసరా కలెక్షన్ చాలా బాగా వచ్చేస్తుందండి. దాండియా కోసం అయితే విత్ బ్లౌజులతోటి వర్క్ శారీస్ సూపర్గా ఉన్నాయి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే. సో మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. చాలా చాలా బాగున్నాయి. Thank you Mastan. Next week చీరలు రాగానే చెప్పండి, వచ్చేస్తాను.
okay. అలాగే అండి.
Thank you so much.